First half is actually good. అంటే ఆ, అందరినీ he will attract all the audience. బాగుంది ఫస్ట్ హాఫ్. సాంగ్ కూడా మంచి పిక్చరైజేషన్, అది చాలా బాగుంది, నీట్గా ఉంది. ఫస్ట్ హాఫ్ అయితే డీసెంట్గా ఉంది. Yeah, it is very good, very decent.
First first half చాలా బాగుంది, సెకండ్ హాఫ్ కూడా చాలా బాగుంటుంది.
సినిమా మొత్తం ఫుల్ మాస్ మాస్ మొత్తం అంతా ఫైట్లే.
మాస్.
బ్లాక్ బస్టర్ మూవీ.
అంతే, ఎక్కడ కూర్చొని సినిమా మాత్రం మ్యూజిక్ మ్యూజిక్ మాత్రం ఎక్సలెంట్.
తెలుగు లొకేషన్ కూడా చాలా బాగున్నాయి. మెయిన్ గా నీకు హైదరాబాద్ లో చార్మినార్ కోసం మంచిగా చూపించాడు. బ్లాక్ బస్టర్ మూవీ.
కీరవాణి గారు మాత్రం చాలా బాగా కొట్టారు. ఆస్కార్ ఎందుకు వచ్చిందంటే కీరవాణి గారికి ఇప్పుడే అర్థం అవుతుంది మాకు. చాలా బాగా ఇచ్చారు మ్యూజిక్ అనేది, ఎక్కడా బోర్ కొట్టదు. అసలు అసలు మనకి కళ్ళు అనేది తిప్పుకోలేం. చార్మింగ్ గా ఉంది. నిధి అగర్వాల్ కూడా చాలా బాగుంది, బాగా కనిపించింది. కానీ కళ్యాణ్ బాబుని చూడకుండా ఉండలేం, కళ్ళు తిప్పం కళ్యాణ్ బాబుని, ఎందుకంటే అంత బాగా విజువల్స్ చేశారు. చాలా బాగుంది మూవీ. సాంగ్స్ కానీ కొల్లగట్టినాది అయితే మాత్రం మ్యూజికల్ కాన్సెప్ట్ అయిపోయింది మొత్తం థియేటర్ మొత్తం.
అన్నా అన్నా
ఎక్సలెంట్ హిట్ కొట్టేసాం అన్న, బ్లాక్ బస్టర్.
అన్నా ప్లీజ్ ఏమనుకోదండి, ఒకటి ఫ్లాప్ అయినా మాకు బాధ లేదు, ఒక మాట చెప్తున్నా. కానీ హైలైట్ ఇప్పటికైతే మాకు హైలైట్. కానీ సెకండ్ టాప్లో ఏమొస్తా మాకు టెన్షన్ అంటే అర్థమైందా? ఇది టెన్షన్ పడుతున్నాము. కానీ అన్నా ఇగో ఫ్లాప్ అయినా, ఇగో ఒక్క మాట చెప్తున్నా, నిజం చెప్తున్నా నిజం చెప్తా, కానీ ఫ్లాప్ అయినా పర్లేదు, కానీ మేమైతే ఆయన ఫ్యానే. పది సినిమా ఫ్లాప్ కానీ మేము ఆయన మా ఫ్యానే. ఒకటి మాత్రం నిజం, దేవుడు మాకు. ఎందుకంటే అన్న అవసరం లేదన్నా, మేము చెప్ప మేము చెప్పకూడదన్నా అంతే. కానీ ఫ్లాప్ అయినా పర్లేదు, కానీ ఒక మేము మా గుండెల్లో పెట్టుకుంటాం చాలు, ఒక్కటే విషయం.
Total industry, total industry
చెట్టు కాదు ఇట్టు.
ఏపీ తెలంగాణ కాదు, మొత్తం సీడెడ్ గీడెడ్ మొత్తం వరల్డ్ అంతా కొడతాం.
నా ఫస్ట్ హాఫ్ సూపర్. తెలుగు రాష్ట్రాలకు ఒక్కడే దేవుడు, బాబులకే బాబు కళ్యాణ్ బాబు. అసలు క్లైమాక్స్ కానీ టేకింగ్ కానీ విజువల్స్ అయితే ఎక్సలెంట్. హిట్ కొట్టేసాం, బాబులకే బాబు కళ్యాణ్ బాబు. సాంగ్ సూపర్ అన్న. విజువల్స్ అవి మాత్రం చాలా క్లారిటీగా తీశారు. టైం తీసుకుంటే తీసుకున్నారు కానీ ఎక్సలెంట్ మూవీ. డెంగుతున్నాం అంతే.
అది చాలా బాగుంది భయ్య, నిజంగా pawan kalyan ఫ్యాన్స్ కి ఒక ట్రీట్ ఇది. చాలా చాలా చించేశారు, విజువల్స్ అన్ని చించేశారు. మామూలుగా సాంగ్ అయితే పిచ్చిలో ఉంది, క్రేజీ భయ్య.
Kalyan Kohinoor, Pawan Kalyan Kohinoor, Pawan Kalyan Kohinoor second half super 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 duper super. Hari Hara Veera Mallu
cinema చాలా బాగుందన్న. అన్న కోసం చాలా ఏళ్ళ తర్వాత వెయిట్ చేస్తున్నాము.
Kalyan Babu.
సినిమా చాలా బాగుంది. సెకండ్ హాఫ్ ఫస్ట్ హాఫ్ చాలా బాగుంది. ఇప్పటి నుంచి వెయిట్ చాలా బాగుంది. ఎందుకంటే ఫ్యాన్స్ పరంగా చూడొద్దండి, ఫ్యాన్స్ పరంగా చూడొద్దండి. ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఆయన ఆయన సేవలు గుర్తించండి.
వెయిటింగ్ నాలుగు సంవత్సరాల తర్వాత వెయిటింగ్ చేస్తున్నాం.
ఫ్యాన్స్ పరంగా చూడండి, ఎందుకంటే
కరెక్ట్ సినిమా వచ్చింది.
సాంగ్స్ బాగున్నాయి, హిస్టారికల్ సిద్ధం అన్న, దీన్ని ఎవరు హేట్ చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే సినిమా బాగుంది, ఎవరైనా ఫ్యామిలీతో కలిసి చూడాల్సిన కలిసి చూడొచ్చు.
ఫ్యామిలీతో కూడా వచ్చి చూడొచ్చు.
వల్గర్ సినిమా అయితే కాదు, చాలా బాగుంది సినిమా. ఈరోజు నేను చెప్పే నేను మేమైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నాం, దానికి మించి ఉంటుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం, దానికి మించి ఉంటుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం,
ఫైనల్ గా
దానికి మించి ఉంటుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. యాజ్ ఎ ఫ్యాన్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాం అంతే. ఎందుకంటే మా మా హీరో మాకు బాగుండాలి, ఇన్ని చేస్తున్నాడు, ఆయనకు ఒక్క రూపాయి ఎవరిని చేయట్లేదు, కానీ ప్రతి ఒక్క రూపాయి ఆయన చేతిలో నుంచి పెట్టుకొని ఏపీకి ఏపీకి సాయం చేస్తున్నాడు. కానీ ఎవరెవరో అంటున్నారు, కానీ మా అన్న ఐదేళ్ళు వెయిట్ చేసాం సినిమా కోసం, కానీ సినిమా చాలా బాగుందన్న. ఎవరు ఒక నెగిటివ్ రోల్, ఒక ట్రోల్ చేయరు. ప్రతి ఒక్క హీరో ఫ్యాను pawan kalyan ఫ్యానే, ఎందుకంటే ఎన్టీఆర్ ప్రతి ఒక్క హీరో ఫ్యాను, ఎందుకంటే ఆయన ఒక స్వార్థం లేని మనిషి, అన్ని దానిలకు చాలా మంచి చేస్తాడు, ఎవరు అడిగినా సాయం ఇది లేదనుకుంటే చేసే వ్యక్తి. అందుకని చెప్పి ప్రతి ఒక్క హీరో అభిమానులు కూడా మా pawan kalyan సార్ని ఇష్టపడతారు. చాలా బాగుందన్న సినిమా, సినిమా అయితే చాలా బాగుంటది కూడా. బీజిఎం కీరవాణి అదరగొట్టాను, కీరవాణి ఆయన దృష్టిలో పెట్టుకుని ఆ బీజిఎం
నా సినిమా కోసం pawan kalyan ఎంత కష్టపడ్డారంటే ఫైట్లు చూస్తే అర్థమైపోతానా, సూపర్ ఫైట్లు అన్న, మామూలుగా లేదు. pawan kalyan జై పవర్ స్టార్ అంతే, జై పవర్ స్టార్ జై అన్న. సాంగ్స్ ఉన్నాయి అన్న, అదిరిపోయినాయి. స్టెప్ చేశాడు అన్నయ్య, అసలు మైండ్ బ్లో. ఫైట్లు ఒక్కొక్క సీన్ అయితే వేరే లెవెల్ అన్న. ప్రతి ఒక్కరు చూడాల్సిన సినిమా అన్న ఇది. మన సూపర్ అన్న, జనం కోసం తీశాడు అన్న సినిమా అదన్న. జై పవర్ స్టార్.
చాలా రోజుల తర్వాత మన పవన్ అన్న మామూలుగా లేదన్న, అసలు FIRST-HALF అయితే కుమ్మేశాడన్న. జై పవర్ స్టార్, జై పవర్ స్టార్.
అన్న సినిమా మాత్రం సూపర్ గా ఉంది. ఏ ఫ్యాన్స్ గొడవ పడే అవసరం లేదు. సినిమా అనేది అందరు బాగుంది. సినిమా అంత మనోళ్ళే, ఏ హీరో ఎక్కువ లేదు, మా హీరో ఎక్కువ లేదు, ఈ హీరో ఎక్కువ లేదు, అందరు ఒకటేలాగే ఉన్నారు. సినిమా మాత్రం చింపేశాడు.
మామూలు లేదు. ఫస్ట్ హాఫ్
FIRST-HALF అయితే చింపేశాడు. సెకండ్ హాఫ్ నుండి ఉంటది ఇప్పటి నుండి సినిమా అది అదొక టెన్షన్ పెట్టేశాడు.
మామూలు ఉండదు.
అంటే ఒక కోహినూర్ డైమండ్ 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 గురించి కోహినూర్ డైమండ్.